నమస్తే, నేను journalist siddhu. Chilukuru rangarajan దాడి, బయటపడ్డ కుట్రకోణం. సో ఇదే ఇష్యూ పైన నిన్న మాట్లాడడం జరిగింది. అసలు అక్కడ ఏం జరిగింది అనేది ఏదైతే వర్షన్ మేము rangarajan గారి దగ్గర నుంచి తీసుకున్నామో, ఆయన దగ్గరికి వెళ్ళి మేము మాట్లాడడం జరిగిందో, సో ఆయన మాట్లాడినప్పుడు కొన్ని అసలు వాళ్ళు వచ్చి ఎలా అటాక్ చేశారు ఏంటి అన్నది ఇవన్నీ మాట్లాడడం జరిగింది. అయితే ఎప్పుడైతే ఈయన్ని కస్టడీలో తీసుకున్నారో, ఈ ప్రబుద్ధుడు ఎవరైతే veera raghava reddy అనేసి ఎవరైతే ఉన్నారో, అత్యంత పాశవికంగా ఎవరైతే దాడి చేసిండో బూటు కాళ్ళతో తంతు rangarajan గారు లాంటి పెద్ద ఆయన్ని, ఒక అర్చకుని పట్టుకొని పిడిగుద్దులు గుద్దుతూ ఆయన మాట్లాడుతున్న వీడియోలో కంటిని మీరు ఇప్పుడు rangarajan గారి దగ్గరికి వెళ్ళి మాట్లాడినా లేకపోతే ఆయనకు సంబంధించిన ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చూసినా కూడా ఆయనకు సంబంధించిన లెఫ్ట్ కన్ను ఏదైతే ఉంటుందో ఆ లెఫ్ట్ కన్ను మొత్తము ఆ లోపల కనుగుడ్డు ఉంటుంది కదా, అది మొత్తం ఎర్రగా ఉంటుంది అనమాట. అంటే కంటి పైన పిడిగుద్దులు గుద్దడం అంటే ఎలాంటి రాక్షసత్వమో మనకు అర్థమవుతుంది. అలాంటి దెబ్బలు కొట్టిన తర్వాత అవన్నీ వీడియో కట్ చేసి కేవలం మాట్లాడే వీడియోల్ని మాత్రమే బయట స్ప్రెడ్ చేసి, rangarajan గారు మా మాట విన్నారు, మా సంస్థానంలో వస్తానన్నారు, ఉగాది వరకు ఆయన ఆలోచించుకోవడానికి మేము టైం ఇచ్చాము, ఉగాది తర్వాత మన సంస్థానంలో ఆయన విలీనమవుతారు, నేను ఇక్ష్వాక వంశం వాడిని, సో నేను మాత్రమే పరిపాలించాలి, నేను మాత్రమే ఇక్కడ ఆలయాల్ని ఇక్కడ బాగోగుల్ని చూసుకోగలుగుతాను, అండ్ మనకు చట్టాలు కూడా ఎలాంటివి మనకు వర్తించవు, మన సొంత చట్టాలనే మనము రాసుకుందాం చేసుకుందాం అనేసి ఎవరైతే ఈ రాక్షసుడు రాఘవరెడ్డి కాదు, ఈయన రావణుడు. సో ఈయనకు సంబంధించిన ఒక వార్త మరొకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటంటే ఆయన తనకు తాను ఈ ఏవైతే నవగ్రహాలు ఉన్నాయో ఆ నవగ్రహాలన్నీ నా గుప్పిట్లో ఉన్నాయి, నా చేతిలో ఆయుధాలు ఉన్నాయి, నేను చంద్రబాబు నాయుడు పైన, ఆయన కుమారుడైన లోకేష్ బాబు పైన, లేకపోతే ఇటు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన, ఆయన కొడుకు పైన, పైన ప్రధానమంత్రి మోడీజీ పైన, వీళ్ళందరి పైన ఈ అస్త్రాల్ని ఎక్కుపెట్టి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత పడేస్తాను అనేసి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు. మనకు ఈజీగా అర్థం కావాలి ఇలాంటి మాటలు ఎవరు మాట్లాడతారో మనకు ఈజీగా మనం అర్థం చేసుకోవచ్చు ఆ మాటల వల్ల. ఆ మాటలు విని ఎవరైనా ఫాలో అవుతున్నారంటే ఇంకా అంతకన్నా పిచ్చి సన్నాసులు ఎవరు ఉండరు అనమాట. సో ఇలాంటివన్నీ మాటలు ఈయన మాట్లాడుతున్నాడు. అయితే సోషల్ మీడియాలో ఈయనకు సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఈయనని ఎవరైతే బాయ్కట్ చేసేయాలి, అసలు హిందుత్వ సంబంధించిన సంస్థల్లో ఇలాంటి వాళ్ళు ఉండకూడదు అనేసి అనుకునే వాళ్ళు, మాట్లాడే వాళ్ళు, దీని గురించి వాయిస్ రేస్ చేస్తున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే పోలీసు ఈయన్ని కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఈయన పైన కొన్ని సెక్షన్స్ ప్రకారం అయితే కేసు వేయడం జరిగింది. సో ఇదంతా ఇలా ఉంటే, సో ఈయనకు సంబంధించిన ఒక పేపర్ కటింగ్ కూడా రామరాజ్యం ఆర్మీ పేరుతో వసూళ్ల దందా అనేసి ఇక్కడ వెలుగు పేపర్కి సంబంధించిన ఒక పేపర్ కటింగ్ కూడా మనకు కనిపిస్తుంది. అసలు పోలీసులు అరెస్ట్ చేసిన తర్వాత ఈయన పైన ఏవైతే సెక్షన్స్ వేశారు కదా, అది 189, 333, 308, 115, 352, 351, 190 ఈ సెక్షన్స్ ప్రకారం సో ఈయన ఎలాంటి యాక్షన్స్ తీసుకున్నాడో దానికి రియాక్షన్స్ అయితే పోలీసులు చాలా గట్టిగా ఇవ్వడం జరిగింది. అయితే రామరాజ్యం పేరుతో ఈయన వసూళ్ల దందా చేస్తున్నాడు అనేసి ఇక్కడ ఏదైతే ఫోటో మనకు కనిపిస్తుందో మీకు అక్కడ స్పష్టంగా కనిపించదు అనుకుంటా, లైటింగ్ కొంచెం సరిగ్గా లేదు. సో ఇక్కడ rangarajan గారు కూర్చొని ఉన్నారు. ఆయన అక్కడ పైన కూర్చుని ఇలా చైర్ పైన కూర్చొని rangarajan గారు కింద ఉన్నారు. ఆయన బెదిరిస్తున్నాడు, కొడుతూ తిడుతూ హాఫ్ అన్ అవర్ పాటు 45 నిమిషాల పాటు, హాఫ్ అన్ అవర్ నుంచి 45 నిమిషాల పాటు ఈ రాక్షస క్రీడ మొత్తం జరిగిందన్నమాట. దానికి 25 మంది ప్రత్యక్ష సాక్షులు, వాళ్ళు కూడా ఈయన్ని కొడుతూ ఇలాంటి ఎవరైతే ఈ మెంటాలిటీ పర్సన్ ఉన్నాడో ఆయనకు సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఇప్పుడు ఇరుక్కున్నారు. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 10 మంది అయితే అరెస్ట్ అయ్యారు అనేసి పేపర్లో పోలీసులు ప్రెస్ నోట్ అయితే పంపించడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకుంటే మనం ఈ దాడిలో మొత్తం 22 మంది పాల్గొన్నట్టు గుర్తించారు. వీరిలో తెలంగాణకు చెందిన 7, ఏపీకి చెందిన 10 మందిని సీసీటీవీ ఫుటేజ్ల ఆధారంగా ఐడెంటిఫై చేశారు. ఇప్పటి వరకు 6గురిని అరెస్ట్ చేయగా పరారులో ఉన్న మరో 16 మంది కోసం గాలిస్తున్నారు. అయితే వీళ్ళందరూ సీసీటీవీ ఫుటేజ్ ముందు నుంచే, అంటే ఆ లోపలికి వెళ్ళే ఒక సీసీటీవీ ఫుటేజ్ వైరల్ అయింది కదా సోషల్ మీడియాలో. సో అలా వెళ్తూ అలాంటి డ్రెస్సింగ్స్ ఏదైతే కొన్ని మావోయిస్టు సినిమాలు ఉంటాయి కదా, సింధూరం, విరాట పర్వం, అందులో ఎలాంటి డ్రెస్సింగ్ స్టైల్ ఉంటుందో, అందులో ఎలా అయితే దళ సభ్యుడు అనేసి చెప్పుకొని వస్తూ వెనకాల ఆయనకు సంబంధించిన దళం ఏదైతే ఫాలో అవుతుంటుందో, సో అలా వీళ్ళందరూ ఇంకా వీళ్ళ చేతిలో తుపాకులు మాత్రమే లేవన్నమాట. తుపాకులు ఉంటే ఇంకా సీన్ వేరేలాగా ఉండేది. ఇలాంటి పరిస్థితులకైతే వీళ్ళు తీసుకొని వచ్చిండ్రు హిందూ ధర్మాన్ని. హిందూ ధర్మం పేరు మీద, రామరాజ్యం అన్న పేరు మీద వీళ్ళు చేస్తున్న ఆకృత్యాలు ఇవి. సో అండ్ వీళ్ళ ప్రచారం ఎలా ఉంది అంటే సోషల్ మీడియాలో తూర్పుగోదావరి జిల్లా అనపర్తి మండలం కొప్పూరు గ్రామానికి చెందిన కొవ్వూరి veera raghava reddy గత కొంతకాలంగా హైదరాబాద్లోని మణికొండలో నివాసం ఉంటున్నాడు. 2022లో రామరాజ్యం పేరుతో వెబ్సైట్ ప్రారంభించాడు. యూట్యూబ్, ఫేస్బుక్, ఇతర సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ప్రచారం చేశాడు. అందులో భగవద్గీత శ్లోకాల్ని అప్లోడ్ చేసేవాడు. యువతను ప్రేరేపించే విధంగా ఇన్ని సంవత్సరాలుగా మనము ఎక్కడో ఆఫ్ఘనిస్తాన్లోనో లేకపోతే పాకిస్తాన్లో లేకపోతే భారతదేశానికి సంబంధించిన కొన్ని మదర్సాల్లో ఖురాన్లోని కొన్ని పంక్తుల్ని చదివి అక్కడ వాళ్ళని మోటివేట్ చేస్తారు, వాళ్ళని వాళ్ళ మైండ్ని బ్రెయిన్ వాష్ చేస్తారు అనేసి మనం ఏవైతే విన్నామో అలాంటిదే ఇక్కడ వీడు రిపీట్ చేయడానికి ట్రై చేసిండు. అండ్ కొంతమంది ఈ ఆర్మీ ఏదైతే సోకాల్డ్ ఆర్మీ అనేసి వీళ్ళు చెప్పుకున్నారో, అండ్ ఈయన దానికి పేరు పెట్టుకున్న పేరు మహాసేన, ఈయన అంట ముక్కంటి, ఈయన తర్వాత ఎవరైతే ఉంటారో వాళ్ళు అంటే వీళ్ళు ముగ్గురు ఉన్నారు. ఆ ముగ్గురు తర్వాత ఎవరైతే కింది వాళ్ళు ఉంటారో వాళ్ళు అష్టదిక్పాలకులు, అండ్ దాని తర్వాత పౌరులు, పాలకులు, ఇలా సంస్థానం అన్నది ఇతని మైండ్ సెట్లో ఒకటి తయారు చేసుకున్నాడు. నేను ఎలాంటి వర్డ్ యూజ్ చేయాలో నాకు అర్థం కావట్లేదు. అంటే ఇతన్ని పిచ్చోడు అనేసి ముద్ర చేయాలా, లేకపోతే అసలు ఒక చదువుకున్న అజ్ఞాని అనాలా, ఏమనాలి? అసలు మహాభారతం పైన రామాయణం పైన అవగాహన ఉన్న ఎవ్వరు కూడా ఇలాంటి చర్యలకు పాల్పడరు. కానీ ఇతను తన అవగాహన లేనితనంతో ఇలాంటివన్నీ చేసిండు అనేసి అయితే ఈజీగా కనిపిస్తుంది. అండ్ యువతను ప్రేరేపించే విధంగా హిందూ ధర్మాన్ని కాపాడేందుకు ఆర్మీ ఏర్పాటు చేస్తున్నట్లు ప్రచారం చేశాడు. అక్కడి వరకు ఓకే, సరే.
నువ్వేదో చేసావు, ఆర్మీ అన్నది ధర్మాన్ని రక్షించడానికి ఉండాలి, కానీ ఇలా దండన చేయడానికి ఒక చట్టం కింద మనం వర్క్ చేస్తున్నప్పుడు, ఒక చట్టం కింద మనం ఇక్కడ పాలించబడుతున్నప్పుడు ఇలాంటి ఆర్మీలు అన్నవి రాకూడదు అసలు. రిక్రూట్మెంట్ ప్రారంభించాడు. గతేడాది సెప్టెంబర్ 1 నుంచి డిసెంబర్ 31 వరకు రిక్రూట్మెంట్ చేశాడు. నెలకు 20,000 చొప్పున జీతం ఇస్తానని చెప్పి 25 మందిని తన ఆర్మీలో జాయిన్ చేసుకున్నాడు. ఇప్పుడు పాపం ఎవరైతే ఆ అమ్మాయిలు, ఎవరైతే అబ్బాయిలు ఎంతో పాటు అక్కడికి వెళ్ళి ఇతను కొడుతున్నప్పుడు వీడియోస్ తీసి రాక్షసానందం పొందినరు కొంతమంది. అక్కడ rangarajan గారిని కూడా కొంతమంది తిడుతూ రాక్షసానందం పొందినరు. వాళ్ళందరూ ఇప్పుడు జైల్లో ఉన్నారు, చిప్పకూడు తింటున్నారు వాళ్ళందరూ. సో 4 రోజులు ట్రైనింగ్ ఇచ్చాడు. తర్వాత కోటప్పకొండకు తీసుకెళ్లాడు. ఒక్కొక్కరి దగ్గర 2,000 చొప్పున తీసుకొని వాళ్లకు బ్లాక్ యూనిఫామ్ కుట్టించాడు. ఈ నెల మొదటి వారంలో హైదరాబాద్ తీసుకొచ్చిండు. అరే నాయన, నువ్వు కుట్టించిన యూనిఫామ్ కూడా సెక్యూరిటీ గార్డ్స్ కూడా వేసుకోరు. అలాంటి యూనిఫామ్ని పాపం 2,000 తీసుకొని వీళ్ళకి కుట్టించినావు నువ్వు. అసలు ఏం చేద్దామనేసి ఇదంతా అంటే ఇలాంటి యూనిఫామ్స్లోనే వెళ్ళి ఒక మాటలు మాట్లాడాలి ఇవన్నీ అనేసి మీరు అనుకుంటే మాత్రం పొరపాటు పడుతున్నట్టు. ధర్మరక్షణ చేయాలి అంటే మీరు అవతల వాళ్ళతోని డిబేట్లోనూ డిస్కషన్లోనూ గెలిచి ధర్మయుద్ధం అన్నది చేయవచ్చు, కానీ ఇలా కొట్టి కాదు. చాలామంది ఈయనకు సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది ఈయనకి సపోర్ట్గా ఇతను ఒక నథురామ్ గోడ్సే అని, ఇతను ఒక భగత్ సింగ్ అని, ఇతను ఒక చంద్రశేఖర్ ఆజాద్ అని. అరే యదవల్లారా, ఈయన ఆ కోవాకు చెందినవాడు కాదు, ఈయన వేరే. నథురామ్ గాడ్సే అయినా లేకపోతే చంద్రశేఖర్ ఆజాద్ అయినా భగత్ సింగ్ అయినా వాళ్ళు ఒక కాజ్ కోసం వాళ్ళది పక్కన పెట్టేయండి మీరు. వాళ్ళ కాలి ధూళికి కూడా ఇతను పనికిరాడనమాట. అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మీరు హీరోల్ని మాత్రం చేయకండి. హీరోల్ని చేస్తే జీరోస్ అయ్యేది మీరే. సో ఇది సోషల్ మీడియాలో కొంతమంది ఎవరైతే సపోర్ట్ చేస్తున్నాము ఈయనకి అని veera raghava reddyకి అనేసి పోస్ట్ పెట్టిన వాళ్ళకు కూడా సరిగ్గా తెలీదు. కొంతమంది ఏంటంటే అసలు ఏం జరిగిందో అన్నది మాకు అర్థం కాక సపోర్ట్ అంటే మేము పోస్టులు పెడుతున్నాము, నిజంగానే అర్చకులు ఇప్పుడు వేరే అర్చకులు ఎవరైతే ఉంటారో వాళ్ళనే ఈయన అనుకున్నాము అనేసి కొంతమంది మాట్లాడడము, veera raghava reddy నిజంగానే ఇలా చేస్తే బాగుంది అనేసి అనడము, ఇలాంటివన్నీ డిఫరెంట్ డిఫరెంట్ నేరేటివ్స్ అయితే సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. మీరేమంటారు దీనిపైన అన్నది కామెంట్ బాక్స్లో తెలపండి. అండ్ ఈయనతో పాటు ఎవరైతే 10 మెంబర్స్ ఇంకా మిగిలి ఉన్నారో వాళ్ళందరూ కూడా అరెస్ట్ అవుతున్నారు.